ప్రగతి సేవా సంస్థ గూడూరు ఆధ్వర్యంలో శ్రీ సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కీర్తిశేషులు శ్రీ పెప్పల్ల కృష్ణమ్మ నాయుడు గారి ధర్మపత్ని కీర్తిశేషులు పెప్పల్ల సుబ్బమ్మ గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా.
వారి మనవడు పేపల్ల అమరయ్య నాయుడు ధర్మపత్ని పావనిగర్ల సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజనం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అమరయ్య నాయుడు గారి నాయనమ్మ జ్ఞాపకార్థం ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అందరూ ఆదర్శంగా తీసుకోవాలని అభినందించారు. కీర్తిశేషులు పేపళ్ల కృష్ణమనాయుడు, పేపళ్ల సుబ్బమ్మ దంపతులు ఆశీస్సులు అమరయ్య నాయుడు కుటుంబ సభ్యులపై ఉండాలని, అలాగే ప్రగతి సేవా సంస్థ ద్వారా మంచి కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోనేరు రాంబాబు, సురపూర్ వెంకటేశ్వర్లు నాయుడు, వడ్లమూడి వెంకటేశ్వర నాయుడు, ప్రగతి సేవా సంస్థ ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Sri Chaitanya school principal Srinivasulu, Payyavula Murali Naidu, retired S I Prabhakar, పిల్లల Srinivasulu, వాషాప్ Ramu, K K R M gold shop Mallikarjuna, dean Srihari, Kota Venkateswarlu, Krishna Reddy, Vijay నిర్వాహకులు తదితరులు కళ్యాణి పాల్గొన్నారు.
వెనక్కి బాగా వెనక్కి బాగా
వారం రోజులు ఉండింది మా దగ్గర, వెళ్ళిపోయి రెండు మూడు నెలలు అయిపోయింది. ఆమె స్కాలర్షిప్లో ఎవరో డబ్బులు ఇవ్వాలా, అదేదో ఫామ్ పడింది, దానికి.
అవకాశం ఎలా, ఎందుకంటే మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి ఇంకా.
అదే అదే. అవును అవును అవును.
నేను ఒక స్థాయిలో ఉండాలి కాబట్టి ఆ బాధ్యతలు కొద్దిగా టైం ఉందనా, ఇంకొక One year two years లోపల.
okay okay.
ఆడకి
సరే.
ఓకే అమ్మా, కొద్ది దూరం అయినా వీడియో కూడా తీ. పాప ఉండరా అర్జుడు అటు చూడండి, ఆ పక్క చూడండి సార్. ఓకే అమ్మా, ఇదేం లేదు ఇదేనా?
ఏరని వేస్తున్నావా?
ఉన్నాయిలే మళ్ళా.
ఇది ఎప్పుడండి?
ఈరోజు మన వృద్ధాశ్రమంలో మంచి రుచికరమైన భోజనాలను అందిస్తున్న మన అమరయ్య నాయుడు వాళ్ళ నానమ్మ గారి సుబ్బమ్మ గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా మంచి రుచికరమైన భోజనాలను అందించడం ఎంతో ఆనందదాయకం. అదేవిధంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు కూడా ఎన్నో చేయాలని, ఇంకా ఆయన ఇంకా ఎంతో ఎత్తు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నానమ్మకి మనవడు ఇచ్చేటటువంటి గొప్ప సేవా కార్యక్రమం ఇది. సగం మామూలుగా అయితే తల్లిదండ్రుల పేరుతో కొడుకులు చేయడం మామూలే, కానీ మనవడు ఇంకా ఆ నానమ్మ సుబ్బమ్మ గారి గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం అంటే చాలా గొప్ప విషయం సార్. మీ ఫ్యామిలీ కూడా చల్లగా ఉండాలి. అలాగే అమరయ్య నాయుడు ఇంకా ఎదగాలని, మంచి మంచి కార్యక్రమాల ద్వారా సమాజానికి ఇంకా ఉపయోగపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకి మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మళ్ళీ మళ్ళీ చేసేదానికి మీ ఆశీస్సులు కావాలి. అలాగే ఈ కార్యక్రమాన్ని చంద్రన్న ఎన్ని చెప్పుకున్న చంద్రన్న విషయంలో చాలా తక్కువ అవుతుంది. ఈ ఇంత ఎనర్జీ ఎక్కడ వస్తుందో తెలియట్లేదు. ఒక కార్యక్రమం చేయడానికే అల్లాడిపోతున్న రోజుల్లో రెండు వందలకు పైగా రోజు మార్చి రోజు కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాడు. అందులో ఇంతమందిని గ్యాదర్ చేయడం ఒకరిద్దరితో కూడా కాదు, చాలా సంతోషంగా మీ మీ లీడర్షిప్లో పనిచేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పాలు పంచుకున్నట్టు కాస్త మేము కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
Very good.
ముఖ్యంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి కడివేటి చంద్రశేఖర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రగతి సేవా సంస్థ స్థాపించిన అతి తక్కువ కాలంలోనే ప్రతి సంవత్సరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ ప్రగతి సేవా సంస్థ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా నానమ్మ పేపళ్ళ కృష్ణమనాయుడు గారి క్రీ కీర్తిశేషులు పేపళ్ళ కృష్ణమనాయుడు గారి ధర్మపత్ని కీర్తిశేషులు పేపళ్ళ సుబ్బమ్మ గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేసేదానికి నాకు అవకాశం కల్పించినటువంటి ప్రగతి సేవా సంస్థకి మరియు మన సాయిరాం చారిటీస్ యాజమాన్యానికి, కళ్యాణి మేడం గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ప్రగతి సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. అది చుట్టుపక్కల గ్రామాలకి, టౌన్లో కూడా అందరికీ కూడా ప్రగతి సేవా సంస్థ అంటే ఎవరు అంటే చంద్రశేఖర్ అనేది అందరికీ ఈరోజు అందరికీ కూడా గుర్తింపు వచ్చింది. ఆయనకి ఇంకా గుర్తింపు రావాలనేది నా కోరిక. ఎందువల్లంటే ఇన్ని కార్యక్రమాలు ఆయన ఇంటి బాధ్యతలను వదులుకుని అదే పనిగా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా అవకాశం ఉంటే ప్రతి కూడా ఫోటోలు తీస్తున్నారు కాబట్టి మనం మన యూనివర్సిటీకి అప్లై చేసుకుంటే డాక్టరేట్ కూడా రావచ్చు అనేది నా ఉద్దేశం. అది ఒక సవ అందరూ కూడా ఆలోచించండి. ఈ ప్రగతి సేవా సంస్థ ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులు సమిష్టి కుటుంబాలు అనేది కనుమరుగైపోయినాయి ఈ రోజున. అటువంటి కనుమరుగైపోయిన సమిష్టి కుటుంబాన్ని ఈ రోజున మన ప్రగతి సంస్థలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ సమిష్టి కుటుంబంగా ప్రగతి సేవ సంస్థ అనేది సమిష్టి కుటుంబం అనేది ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండి ఈ విధంగా చేసేందుకు మన ప్రగతి సేవ సంస్థ తరఫున అందరి తరఫున అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మరి ఒక విషయం, ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మన పేపళ్ళ కృష్ణమనాయుడు గారి ధర్మపత్ని కీర్తిశేషులు పేపళ్ళ సుబ్బమ్మ గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా వారి మనవడు పేపళ్ళ అమరయ్య నాయుడు ధర్మపత్ని పావని గారి సహాయ సహకారాలతో ఇక్కడ మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేస్తాం. నిజంగా వాళ్ళ తాతకే ఒక మనవడు చేస్తామనేది ఇంతకు మించిన ఆనందం ఇంకెక్కడా లేదు. కొడుకే ఈ రోజున కొడుకే చేస్తలేదు. వాళ్ళ తల్లి తండ్రి చనిపోతే తండ్రికి ఈ తద్దినాలు కూడా సరిగ్గా పెడతలేదు. అటువంటిది ఈ రోజున ఈ విధంగా అమరయ్య నిజంగా ధన్యవంతులు అనమాట. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో భోగ భాగ్యాలతో తొలతూగాలని ప్రగతి సేవ సంస్థ తరఫున నేను కోరుకుంటూ విరమిస్తున్నాను.
అందరికీ నమస్కారం.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు మంచి కార్యక్రమాన్ని మా మిత్రుడు గూడూరు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో ఆయన వంతు సహాయం ఎప్పుడూ ఉంటుంది. మా పేపర్ల అమరయ్య నాయుడు గారి వాళ్ళ నానమ్మ పేపర్ల సుబ్బమ్మ గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ మంచి రుచికరమైన భోజనాల్ని అరేంజ్ చేయటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే పది మందికి ఏదో ఒక సహాయం చేయాలని దాంట్లో మంచి ఆలోచన ఏంటంటే పది మందికి భోజనం పెట్టడం అనేది చాలా పుణ్యమైన విషయం. దీనికి మా అమరయ్య నాయుడు వాళ్ళ సతీమణి పావని గారుల సంపూర్ణ సహకారంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడానికి వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే అమరయ్య వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యరీత్యా సుఖ సంతోషాలతో సల్లంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ మా ప్రగతి సేవా సంస్థ కూడా వాళ్ళకి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా తల్లి లాంటి తల్లులు, తండ్రులు లాంటి తండ్రులు మీ ఆశీస్సులు కూడా వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక మనం కోరుకునేది ఏంటంటే అసలు ఏదో ఒక కార్యక్రమం ఎవరికో ఒకరికి భోజనం పెట్టాలని ఇంకేదైనా చేయాలన్నా ఆ ఆలోచన రావటమే చాలా గొప్ప విషయం. ఆ ఆలోచన మన మైండ్కి వచ్చిందంటే మనలో ఏదో ఒక స్ఫూర్తి ఉన్నట్టుగా ప్రగతి సేవా సంస్థ భావిస్తుంది. మేము ఫస్ట్ సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ ఒక ప్రగతి సేవా సంస్థని స్థాపించినప్పుడే మేము అనుకున్నది కూడా నెరవేరింది, మా కల నెరవేరిందని మనస్ఫూర్తిగా కోరుకు అనుకుంటున్నాం. ఎందుకంటే మేము చేరినప్పుడు ఎనిమిది మంది మాత్రమేనా, ఎనిమిది మంది ఈ ఒక ప్రగతి సేవా సంస్థని ఇక్కడే ఇక్కడే పురుడు పోసుకుంది. అలాంటి ప్రగతి సేవా సంస్థ ఈరోజు అరవై ఎనిమిది మంది అవ్వటం, సంవత్సరానికి రెండు వందల పైన ప్రోగ్రాం చేయటం అది ఆషామాషా విషయం కాదు. పెద్ద పెద్ద వాళ్ళకే సాధ్యం కాని విషయాన్ని ప్రగతి సేవా సంస్థ చేసి లైవ్లోనే చూపించిన దాఖలాలు ఉన్నాయి. అందుకని మనం గర్వంగా కూడా మన ప్రగతి సేవా సంస్థని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన ఒక వరం ఏంటంటే గూడూరు పట్టణ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి దాతలు ఉన్నారు. ప్రగతి సేవా సంస్థకి వాళ్ళ అన్నదండలు పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా మా మిత్రులు, మా ప్రగతి సేవా సంస్థ మా కుటుంబ సభ్యులందరూ కూడా ఏదన్నా ఒక కార్యక్రమాన్ని ఎవరికైనా బాగాలేకపోయినా, ఏదైనా చదువుకి ఏదైనా ఇబ్బంది అయినా కూడా నేను గ్రూపులో ఒక మెసేజ్ పెడితే దానికి వెంటనే స్పందించి అందరూ తలా ఒక చేసి ఆ బిడ్డకి న్యాయం ఎంతోమందికి చేస్తున్నాం. ఆ ఒక సంతృప్తి మనందరికీ ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎవరైనా కూడా పట్టణంలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఏదో ఒక పూట భోజనం పెడితే, అంటే మనకు అశుభకారమైనా కానీ శుభకారమైనా కానీ దేనికో దానికో ఇలాంటి పెద్దవాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఉంటే ఇలాంటి ఇలాంటి పరిస్థితి మనకు రాకుండా ఉండేదానికి కొంత మనం సహకరిస్తాము. అందుకని వీళ్ళకి ఎంత చేసినా కూడా తక్కువే. అందులో ముఖ్యంగా ఈ ప్రగతి సేవా సంస్థ ఇక్కడ చాలా గదులన్నీ కూడా మనమే కట్టించున్నాం మ్యాక్సిమం. ఇది ఇప్పుడు మనకి వెనక్కి కనబడుతూ ఉంది కలర్ఫుల్గా, ఇదంతా కూడా పైన కింద అంతా కూడా మన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆయన సొంత నిధులతో ఇచ్చున్నాడు. దాన్ని కూడా రేపు మంచి రోజు చూసుకొని దాన్ని కూడా ఓపెన్ చేసే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆయన కూడా ఎట్టే ప్రోగ్రాంకి వచ్చి ఆయన వెంటనే స్పందించి ఈ ఒక మంచి హృదయాన్ని ఆయన కూడా ఎన్నుకున్నాడు. ఆయన కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని, ఇంకొచ్చేది ఎండాకాలం మా కళ్యాణ్ గారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని మజ్జిగ, నేను చెప్పాను కదా ఎప్పుడు కూడా మజ్జిగ ఒక దబరకి మజ్జిగ కలిపేసి మ్యాక్సిమం మజ్జిగతోనే ఈ నాలుగు నెలలు కొంత భలే హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా చేయాలని.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.